అంటే మనందరం ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం, మన భాగస్వాములం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం JanasenaParty, Telugu Desam పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి రాష్ట్ర ప్రజలకి ఒక అంకిత భావంతో పనిచేసుకోవడానికి ఒక అవకాశం. ఈ సువర్ణ అవకాశాన్ని దయచేసి మీరందరూ కూడా ఒక బాధ్యతతో తీసుకోవాలి. కొంతమందికి పదవులు రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. నిజంగా ఈ రోజున ఐదుగురు శాసనసభ్యులు, ఇద్దరు కార్పొరేషన్ చైర్మన్ల నుంచి వచ్చారు, ఆరుగురు కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు. పదవుల కోసమే కాదు మన ప్రయాణం చేసింది. PawanKalyan గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ స్థాపించినప్పుడు ఆయన నిజంగా ఇది చూసి ఎంతో సంతోషపడతారు. Amalapuram లో జరిగిన Meeting కి JanasenaParty ఎమ్మెల్యేలు ఐదుగురు హాజరయ్యారు, ఒక మంత్రి హాజరయ్యారు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ చైర్మన్లు. అదే కదా మనం కోరుకోవాల్సింది. మన పార్టీ సంస్థాగతంగా ఎదగాలి, కష్టపడి మనం ముందుకెళ్ళాలి. ప్రతి కార్యక్రమంలో.